మా ప్రీతమ నాయకులు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో శాసనమండలి సభ్యులుగా రెండవసారి ఎన్నికైన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ బీదా రవిచంద్ర యాదవ్ గారికి పౌర సన్మానం చేయుచున్న సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు జనిగర్ల మనోహర్ యాదవ్, 5వ వార్డు టీడీపీ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఏప్రిల్ 8వ తేదీ అండ్ గ్రంధి యానాది శెట్టి గారి కాంస్య విగ్రహ ఆవిష్కరణ అనేది ఈరోజు ఎంతో అంగరంగ వైభవోపేతంగా అయితే జరగబోతుంది. సో అందుకు గాను ఈ సందర్భంగా అయితే కల్వగుంట మధుబాబు నాయుడు గారు అయితే మనతో ఉన్నారు. కల్వగుంట మధుబాబు నాయుడు గారు సోమశిల ప్రాజెక్ట్ మాజీ చైర్మన్. సో ఇప్పుడైతే మధుబాబు నాయుడు గారు అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కొన్ని విశేషాలు అయితే తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. ఈ రోజు అయితే ఎంతో అంగరంగ వైభవోపేతంగా అయితే కావలిలో రెండు పండుగలు జరుగుతున్నాయా అన్నట్టుగా కూడా ఈ రోజు కార్యక్రమాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. గ్రంధి యానాది శెట్టి గారి కాంస్య విగ్రహ ఆవిష్కరణ అనేది మీకు ఏ విధంగా అనిపిస్తుంది? మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
యానాది శెట్టి గారి ఎందుకంటే కాంస్య విగ్రహం మన ఎమ్మెల్యే గారి సొంత నిధులతో ఈరోజు ఈ విగ్రహ ప్రతిష్ట చేయటం నిజంగా, ఎందుకంటే పట్టణ ప్రజలు గతంలో ఆయన 30 సంవత్సరాలుగా అంటే 3 దశాబ్దాలుగా ఈ కావలి పట్టణంలో బాగా అంటే ప్రజలతో మమేకమై ప్రజల పట్ల, ప్రజల సమస్యల పట్ల నిత్యం ప్రజల్లో ఉండే ఒక మాజీ మున్సిపల్ చైర్మన్గా మున్సిపాలిటీకి సంబంధించిన విషయాలలో ఎక్కువ భాగం ఆయన ఒక మంచి పనితీరుతో ఆయన ముందుకు పోవటం జరిగింది. ఆయన మా అందరితో కూడా గతంలో మేమందరం కూడా కలిసిమెలిసి ఉన్న సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే మాకన్నా వయసులో చాలా పెద్ద వ్యక్తి కాబట్టి ఆయనతో అందరం కూడా ఇటు ఎమ్మెల్యే గారు కానీ ఆ రోజు విద్యార్థి దశ నుంచి కూడా మేమందరం జవహర్ భారతి కాలేజీ ఇక్కడి నుంచి వచ్చిన వాళ్ళమే కాబట్టి ఈ ప్రాంతంలో ఈయనతో ఫస్ట్ నుంచి కూడా మంచి సంబంధాలు ఉన్న సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు మన ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారికి కూడా ఆయన కావలి టికెట్ మీద తెలుగుదేశానికి పోటీ చేసే సందర్భంలో మొట్టమొదటగా ఒక ఏడాది నుంచి కూడా యానాది శెట్టి గారితో అదేవిధంగా ఆయన కూర్చొని ఏ విధంగా ప్రణాళిక చేస్తే మనం తెలుగుదేశం పార్టీని ఇక్కడ అభ్యర్థిగా నిలబడ్డా మనం గెలుపుకి ఏ విధంగా ముందుకెళ్తే ఈ కావలిపట్నం అత్యంత పెద్దది కాబట్టి ఆయన సూచనలు ఇస్తూ ఆయన ఆలోచనలతో ముందుకు పోవటం కూడా నాకు తెలుసు. ఎందుకంటే ఆయన ఈరోజు కృష్ణారెడ్డి గారిని ఒక విషయంలో మనం గొప్పగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన గురువులుగా పాటించే మాగుంట పార్వతమ్మ గారిని ఈరోజు ట్రంక్ రోడ్డు మాగుంట పార్వతమ్మ గారి రోడ్డుగా ఆయన్ని నామకరణం చేయటం, అదేవిధంగా యానాశెట్టి గారు కూడా ఆయనకి అత్యంత సన్నిహితులు ఆప్తులుగా ఉన్న వ్యక్తికి ఈరోజు ఆయన గురుతర బాధ్యతతో ఈరోజు ఈ విగ్రహాన్ని, కాంస్య విగ్రహాన్ని పెట్టడం కూడా మంచి పరిణామం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే కావలిలో ఒక మంచి నాయకులు మనకి గొట్టిపాటి కొండపనాయుడు గారు కానీ, కలికి యానాదిరెడ్డి గారు కానీ, ఐపిరెడ్డి గారు కానీ ఆ తర్వాతి స్థానంలో విగ్రహం పెట్టించుకోవటం అంటే నిజంగా ఈరోజు ఆయనకి అదృష్టంగానే భావించవచ్చు. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఎప్పటికీ యానాశెట్టి గారి విషయంలో ఈ విధంగా కుటుంబ సభ్యుల కన్నా ఎక్కువగా కృష్ణారెడ్డి గారు చేయటం కూడా మేము అందరం కూడా ఆనందపడుతున్నాం. ఎందుకంటే వీరంతా కూడా ప్రజల్లో చెప్పుకోదగ్గ నాయకులే. ఈరోజు వాళ్ళు లాస్ట్ చివరి దశలో చూస్తే వాళ్ళ బ్యాంక్ బ్యాలెన్స్లు కూడా ఏమీ లేని పరిస్థితుల్లో ఈరోజు ఒక రాజకీయాల్లో ఉండి ఈ రోజున్న పరిస్థితుల్లో ఆ చివరి దశలో కనీసం ఒక రూపాయి కూడా వాళ్ళ చేతుల దగ్గర లేని పరిస్థితి ఉందంటే అలాంటి నాయకుల్ని స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. అలాంటి వాళ్ళు చేసిన మంచి పనులను కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ విగ్రహం చూసినప్పుడు ఎప్పుడు కూడా పట్టణ ప్రజల్లో రే యానాశెట్టి గారు ఆయన్ని తలుచుకోవటం అనేది జరుగుద్ది. కాబట్టి ఇది మంచి పరిణామం, మంచి సెంటర్ కూడా అని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
సార్, మీ ఇద్దరి మధ్య కూడా ఎంతో సన్నిహిత భావం ఉంది అని మేము వినున్నాం. మీ ఇద్దరి మధ్య ఎలాంటి రిలేషన్ అనేది బిల్డప్ అయింది?
మేము ఆయన 2004 నుంచి 14 మధ్యలో కాంగ్రెస్ పార్టీలో మేమందరం కూడా, నేను సోమశిల చైర్మన్గా ఉండేది, ఆయన ఇక్కడ ఏఎంసీ చైర్మన్గా గతంలో ఉన్న వ్యక్తి, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్గా కూడా పనిచేసిన వ్యక్తి. కాబట్టి అందరం సంబంధ బాంధవ్యాలు బాగుండే. తర్వాత మేము 14-19లో తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశంలో అందరం కూడా రావటం జరిగింది. ఆ తెలుగుదేశంలో కూడా కలిసి పనిచేసాం. ఆ తర్వాత ఆయన ముఖ్యంగా చెప్పుకోవటం ఏంటంటే రామాయపట్నం ఫోర్టు సాధనలో మేమందరం కూడా ఒక జేఏసీకి ఏర్పడి చేసినప్పుడు ఆయన ప్రతి నిత్యం మాతో పాటు అన్ని వ్యాపార సంఘాలను కూడా అందరినీ పిలిపించి రామాయపట్నం ఫోర్టు సాధకర్తని చెప్పి అన్ని చోట్ల నుంచి ఈ సంతకాల సేకరణ కానీ మేము జేఏసీ చేసిన పోరాటంలో ఆయన కూడా ఒక వంతు పూర్తిగా మాతోటి ఆ సన్నిహిత భావాలుండి ఆయన మరణించే వరకు కూడా ఆయనతో మేమందరం కలిసిమెలిసి ఉండేవాళ్ళం అని తెలియజేసుకుంటాం.
Thank you sir. BJP జిల్లా లీడర్ బెల్లంకొండ మాల్యాద్రి గారు కూడా మనతో ఇప్పుడున్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం ఇప్పుడు చేద్దాం. సార్, యానాది శెట్టి గారి కాంస్య విగ్రహ ఆవిష్కరణ అనేది ఎంతో అంగరంగ వైభవపేతంగా జరుగుతుంది. దీని మీద మీ స్పందన ఏంటి?
యానాశెట్టి గారి కాంస్య విగ్రహం ఆవిష్కరణ అనేది చాలా ఉన్నతమైనటువంటి ఆలోచనతో మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు తీసుకున్న నిర్ణయం. కావ్య కృష్ణారెడ్డి గారు తనకున్నటువంటి సంబంధాలైతే, గురుతర సంబంధాలైతేనేమి, ఇంకొక విధమైనటువంటి సంబంధాలైతే ఏదైతేనే కూడా ఆయనకున్నటువంటి సాన్నిహిత్యం, వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి సాన్నిహిత్యము చాలా గొప్పది. కావలి పట్టణంలో గత 30 సంవత్సరాలుగా కావలి మున్సిపల్ రాజకీయాల్ని శాసించినటువంటి వ్యక్తుల్లో యానాశెట్టి గారు ఒకరు.
యానాదిరెడ్డి గారి అనుంగ శిష్యుడిగా రాజకీయ జీవితాన్ని ప్రారంభించినటువంటి యానాది శెట్టి మొట్టమొదటగా మున్సిపల్ వైస్ చైర్మన్ గాను, ఆ తర్వాత చైర్మన్ గాను దాదాపు 30 సంవత్సరాల పాటు కావలి రాజకీయాలని శాసించాడంటే దాంట్లో సందేహమే లేదు. తర్వాత ఆయన చేసినటువంటి రాజకీయాల్లో ప్రతి వార్డులో కూడా తన శిష్యుల్ని ఏర్పాటు చేసుకొని కావలి రాజకీయాల్లో తను అనుచర వర్గం అనేటటువంటి ఒక వర్గాన్ని క్రియేట్ చేసి యానాశెట్టి శిష్యులుగా ఈరోజు రాజకీయంగా చాలామంది ఎదిగి రాజకీయ జీవితాన్ని అనుభవిస్తున్నారు. వాళ్ళలో దాదాపు చాలామంది కౌన్సిలర్లు అయ్యి వాళ్ళ రాజకీయ జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. అటువంటి గొప్ప వ్యక్తికి ఈరోజు మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు తన సొంత నిధులతో ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేయడం అనేది చాలా గొప్ప విషయం. కాబట్టి ఇటువంటి వ్యక్తికి విగ్రహ ఆవిష్కరణకి కార్యక్రమానికి ఇస్తున్నటువంటి మంత్రులు కానీ ఏదైతేనే కానీ ఈ ఎంద కూడా చాలా గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను.
టీడీపీ నాయకులు జనిగర్ల మనోహర్ యాదవ్ గారు అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. ఈరోజు ఎంతో అంగరంగ వైభవోపేతంగా అయితే గ్రంధి యానాది శెట్టి గారి విగ్రహ ఆవిష్కరణ అనేది జరగబోతుంది. దాదాపు ఈరోజు ఏమేం ప్రోగ్రామ్స్ ఉంటాయి, అదేవిధంగా మీరు ఈ విగ్రహ ఆవిష్కరణని ఏ విధంగా చూస్తున్నారు?
ఈ విగ్రహ ఆవిష్కరణ మా దగ్గుమాటి ఎమ్మెల్యే గారు, ఇది ఒక పండగ వాతావరణం. ఈ పండగ వాతావరణం ఏ విధంగా బాగుంటుందో, ఏ విధంగా ఐడియా మా ఎమ్మెల్యే గారి ఈ విగ్రహాన్ని ఆవిష్కరణ జరుగుతుంది. ఈ విగ్రహాన్ని ఈ భారీ ఎత్తులో చేయటం మా ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది. మనస్ఫూర్తిగా మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. అదేవిధంగా ఒక మాట చెప్పాడంటే మా ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా దాన్ని చూత తప్పకుండా పాటించే దాంట్లో మా ఎమ్మెల్యే గారి పాత్ర కష్టం చాలా ఉంటుంది. అదేవిధంగా ఈరోజు బీద రవిచంద్ర గారికి కూడా సన్మానం చేయటం జరుగుతుంది. ఈ సన్మాన కార్యక్రమంలో భారీ ఎత్తున మా ఎమ్మెల్యే గారు భారీ ఎత్తున సన్మానం చేయటం జరుగుతుంది.
కావల్లో ఎప్పుడూ లేని విధంగా అయితే ఈ కాంస్య విగ్రహ ఆవిష్కరణ అయితే కానివ్వండి, అదే విధంగా ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర గారికి ఘన సన్మానం అయితే అవనివ్వండి, ఘన సత్కారం అయితే కానివ్వండి, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటిని గురించి మీరు ఏమని స్పందిస్తూ ఉన్నారు?
ఇవన్నీ మా కావ్య కృష్ణారెడ్డి గారు ఒక ఇవాళ మన కావల నియోజకవర్గంలోనే నిలబడే రోజు. ఇది ఒక పండగ. ఇది మనం పండగ ఏ విధంగా అయితే సెలబ్రేషన్ చేసుకుంటామో ఇది అంతకన్నా 1000 రెట్లు సెలబ్రేషన్ చేసుకునే పండగ. ఈ గుర్తింపు అంతా మా ఎమ్మెల్యే గారికి, ఈ గుర్తింపు అంతా మా ఎమ్మెల్యేదేను. మా ఎమ్మెల్యే ఏది చెప్తే చెప్పాడంటే చేయాల్సిందే మా ఎమ్మెల్యే గారు. అది ఒక కావలి కావ్య కృష్ణారెడ్డి గారికే అంకితం. తూచా తప్పకుండా చేసే ఎమ్మెల్యే ఎవరయ్యా అంటే ఎలక్షన్లో ఏవైతే ముందు హామీలు ఇచ్చాడో అవన్నీ ఖచ్చితంగా నెరవేరుస్తున్నారు. 1 by 1 by మొత్తం 10 నెలల్లోనే ఇంత మార్పు వచ్చిందంటే ఏ ఎమ్మెల్యే చేయలేని విధంగా మా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు ఒక పండగ వాతావరణాన్ని ఈ కావల్లో చూపిస్తున్నాడు. ఒక పండగ, ఇది ఒక పండగ అనుకోవటమే.
టీడీపీ నాయకులు దాసరి రవి గారు అయితే మనతో ఇప్పుడున్నారు. సో వారి స్పందన కూడా ఏ విధంగా ఉందా అన్న విశేషాలు అయితే ఈరోజు మనం తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. ఇక్కడ చూసుకున్నట్లయితే కావలిలో ఎంతో అంగరంగ వైభవపేతంగా అయితే ఒక పండగ వాతావరణం అయితే నెలకొని ఉంది ఈరోజు గ్రంధి యానాది శెట్టి గారి కాంస్య విగ్రహ ఆవిష్కరణ కోసం. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు, మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
నమస్తే అమ్మా. గ్రంధి యానాది శెట్టి గారు కావలి అంటేనే గ్రంధి యానాది శెట్టి గారు రాజకీయము ముడిపడి ఉంది. కావల్లో ప్రతి వాళ్ళకి రాజకీయం కొద్దో గొప్ప గ్రంధి యానాది శెట్టి ద్వారా అందరూ రాజకీయ నాయకులు అయి ఉన్నారు. దాంట్లో నా స్నేహితులు ఉన్నారు, నా మిత్రులు ఉన్నారు, చాలామంది ఉన్నారు. గ్రంధి యానాది శెట్టి గారికి కావ్య కృష్ణారెడ్డి మా ఎమ్మెల్యే మా గ్రంధి యానాది శెట్టి గారి యొక్క గురుత్వాన్ని, గ్రంధి యానాది శెట్టి గారు కావ్య కృష్ణారెడ్డికి ఇచ్చిన ప్రోద్బలం ఆ రోజుల్లో దాన్ని గుర్తుపెట్టుకొని ఈరోజు కావ్య కృష్ణారెడ్డి మా ఎమ్మెల్యే గారైన గౌరవనీయులైన కావ్య కృష్ణారెడ్డి గారు గ్రంధి యానాది శెట్టి గారికి ఒక ఈ అత్యున్నతమైన కాంస్య విగ్రహాన్ని ఈ నడి సెంటర్లో, పొట్టి శ్రీరాములు బొమ్మ సెంటర్లో, బంగారుగుడి సెంటర్లో, వాల్యుబుల్ సెంటర్లో కావ్య కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో గ్రంధి యానాది శెట్టి గారి ఆ గురుత్వాన్ని, ఆ యొక్క ఈ దీన్ని గుర్తుపెట్టుకొని ఈ విగ్రహం మా ఎమ్మెల్యే గారు ప్రతిష్ఠించి రంగరంగ వైభవంగా ప్రారంభోత్సవం జరుగుతుంది. ఈ ప్రారంభోత్సవానికి అతిథులు, మహానుభావులు, రాజకీయ నాయకులు, కార్యకర్తలు అందరూ భారీ ఎత్తున సాయంత్రం 4-5 గంటలకు వస్తున్నారు. దాంట్లో మరి మిక్కిలి మా ఎమ్మెల్సీ బీద రవిచంద్ర యాదవ్ కూడా ఈ ఉత్సవానికి వస్తూ అందరి కావలి ప్రజల పట్టణానికి ఒక పండగ వాతావరణంలాగా ఒక తెలుగుదేశం పండగ. ఇది పండగ అంటే తెలుగుదేశం పండగ. ఆ విధంగా ఈ బొమ్మ ఉత్సవం కానీ అదే రవిచంద్రకి అదే గురుత్వంతో మా ఎమ్మెల్యే ఎవరైతే మా ఎమ్మెల్యేకి అభిమానంగా ఉన్నారో వాళ్ళందరూ మా ఎమ్మెల్యే అంత అభిమానంగా వాళ్ళందరికీ సన్మానం చేయడం కానీ బొమ్మ ఆవిష్కరణ కానీ చాలా బాగా చేస్తారు. కావ్య కృష్ణారెడ్డికి ఇటువంటి మంచి హృదయం ఉన్న మా ఎమ్మెల్యే లాంటి వాళ్ళకి మళ్ళీ మళ్ళీ మా ఎమ్మెల్యే మళ్ళీ ఈసారి కూడా గెలిచి ఇంకో 5 ఏళ్ళు మా ఎమ్మెల్యే ఉండాలని మేము మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా 5వ వార్డు నుంచి మనోహరు, నేను దాసరి రవి అని నేను, మేమంతా మా ఎమ్మెల్యే మళ్ళీ ఇంకోసారి గెలవాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలమ్మా.
సో చూశారు కదండి, ఇక్కడ ఏర్పాట్లు అయితే ఎంతో వేగంగా జరుగుతూ ఉన్నాయి. సో ఈరోజు మధ్యాహ్నం నుంచి కూడా విగ్రహ ఆవిష్కరణ అనేది జరగబోతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎప్పుడెప్పుడు విగ్రహ ఆవిష్కరణ అవుతుందా అన్నట్టుగా కూడా ఇక్కడ ఉన్న టీడీపీ నాయకులు కానివ్వండి, గ్రంధి యానాది శెట్టి గారి కుటుంబం కానివ్వండి, ఇక్కడంతా కూడా పరిస్థితి అంతా కూడా పరిశీలిస్తున్నారు. అదేవిధంగా వచ్చే ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తున్నారు. ఇక్కడికైతే ఎంతో పెద్ద ఎత్తున ఇక ప్రజలైతే ఇక్కడికి తరలి రాబోతున్నారు. మా ఇలాంటి ఎమ్మెల్యే మాకు మళ్ళీ మళ్ళీ కావాలి అని టీడీపీ నాయకులు అయితే కోరుకుంటూ ఉన్నారు. అదేవిధంగా ప్రజలు కూడా కోరుకుంటూ ఉన్నారు. కాబట్టి మనం ఇక్కడ పరిస్థితి అంతా కూడా చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది. కెమెరామెన్ వేణుతోటి కామాక్షి, ట్రంక్ రోడ్ నుంచి.
కావలి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో రెండవసారి శాసన మండలి సభ్యులుగా నియమితులైన మా అభిమాన నాయకులు, జాతీయ తెలుగుదేశం పార్టీ కార్యదర్శి గౌరవ శ్రీ బీదా రవిచంద్ర యాదవ్ గారి ఆత్మీయ సన్మాన సభ సందర్భంగా వారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు బొంతా శ్రీనివాస్ యాదవ్, తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు, కావలి మరియు రియల్టర్. బొంతా సాయి కుమార్ యాదవ్, తెలుగుదేశం పార్టీ యువత, కావలి.
కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డా.